రుద్రకోట అయ్యప్ప స్వామి గుడిలో జరిగిన పడిపూజ కార్యక్రమంలో kavali M L A Daggumati Venkatakrishna Reddy పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు అయ్యప్ప స్వాములతో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున అయ్యప్ప స్వాములు పాల్గొనడం జరిగింది.
చిరు సన్మాన కార్యక్రమం.
హలో హలో వస్తాం సార్.
హలో, ఆలయం మనకు ఎన్ని పనులు ఉన్నా చాలా బిజీ ఈరోజు ఆ స్వామి ఇక్కడికి ఒక్క నిమిషం.
భాగ్యలక్ష్మీః కరదరకమలే సర్వదా దానలక్ష్మీః. దూ.
అందరికీ ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనేదానికి నాకు అవకాశం కల్పించిన ఈ దేవస్థాన కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం ఐక ఐ ఐచ్ఛిక వాక్షల మధ్య ఏర్పడినటువంటి బంధంలో మనందరం కూడా జీవిస్తున్నాం. మానవ జన్మ అన్ని జన్మల్లో కూడా గొప్ప జన్మ. ఎనభై నాలుగు లక్షల జీవరాశులుంటే ఒక్క జీవరాశి అయిన మనిషి మాత్రమే మాట్లాడుతున్నాడు. జంతువులు కానీ పక్షులు కానీ చెట్లు కానీ మనలాగే బతుకుతున్నాయి, మనలాగే చనిపోతున్నాయి. కానీ వాటికి కూడా చెవులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, నోర్లు ఉన్నాయి, ముక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుడు ఒక్క మనిషి జన్మకే మాట్లాడేటువంటి హక్కు ఇచ్చాడు. అంతటి గొప్ప జన్మ మానవ జన్మ. ఆ జన్మలో మనందరం కూడా పుట్టినందుకు మనం చేయాల్సినటువంటి ధర్మం, మన హిందూ ధర్మం నేర్పింది దేవుడికి కృతజ్ఞతగా, అయ్యా నాకు జంతువుగానో పక్షిగానో లేదంటే ఇంకా ఎలుకగానో చేపలుగానో ఏదో ఒక జంతువు రూపంలో పుట్టించకుండా ఒక మంచి జన్మను, ఉన్నతమైన జన్మ నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా నీకేమిచ్చుకోగలనయ్యా? రోజు నీకు దీపం పెట్టి నైవేద్యం పెట్టి నిన్ను శరణ కోరటం తప్ప నేను ఇంకేమీ చేయలేనని చెప్పేదానికే మనం గుడుల్ని దర్శించాలి, గుడుల్ని తీర్థయాత్రలు చేయాలి. అదేవిధంగా అన్ని గుళ్ళల్లో దేవుళ్ళకి కృతజ్ఞత చెప్పేదానికి మనం పోవాలి.
అది మన సనాతన ధర్మం. దేవుడికి కృతజ్ఞత చెప్పడానికి మనందరం వెళ్ళి మోకరిల్లి ఈరోజు ప్రణమిల్లి ఆయన్ని మన ఆశీస్సులు కోరుకుంటున్నాం. ఇటువంటి జన్మనిచ్చినందుకు నీకు కృతజ్ఞత అని. అయితే ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలు, ఈ రోజున్న పరిస్థితుల్లో బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి తలుచుకుంటున్నాం, మిగతా అప్పుడు దేవుణ్ణి మర్చిపోతున్నారు. అయితే సనాతన ధర్మంలో మన శరీర ఆకృతి నలభై రోజులు ఒక దీక్షను పడితే పద్నాలుగు పదకొండు ఇంద్రియాలు ఉన్నాయి. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, పదకొండోది మనస్సు. అంటే ముక్కు, గాలి, నీరు, ఆకాశం, అగ్ని ఎలాగో ముక్కు, చెవులు, కళ్ళు, నోరు, శరీరం ఇవి ఒక ఐదు, ఇవన్నీ కలిపి పది. అన్నిటికంటే గొప్పది మనస్సు. ఈ మనసును మనం కాన్సన్ట్రేట్ చేసుకోగలిగితే, ఈ మనసును ఏకాగ్రత ఉంచుకోగలిగితే అంతకు మించిన దైవం లేదనేదే. అందుకని ఏకాదశి వ్రతాలన్నా, ఏకాదశి నాడు ఉపవాసం అన్నా, ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణువుని సందర్శించిన ఇదంతా కూడా మన సనాతన ధర్మం. ఏకాదశి అంటే పదకొండు. ఈ పదకొండు అంటే మన మనసులో ఉన్నటువంటి ఈ అన్నిటినీ ఇంద్రియాల్ని జయించగలిగితే, ఈ కోరికలను మనం త్యజించగలిగితే మన జీవితం ఆ దేవుడికి అంకితం చేయాలంటే మన మనుషులు ఇంద్రియాల మీద కోరికలు ఉన్నాయి, ఆస్తుల మీద మమకారం ఉన్నాయి, డబ్బు మీద మమకారాలు ఉన్నాయి. అన్ని కోరికలను త్యజించాలంటే ఒక వ్యక్తి నలభై రోజుల పాటు తపస్సు చేస్తే, ఒక నలభై రోజులు దేని మీద అయితే కాన్సన్ట్రేట్ చేస్తే ఆటోమేటిక్గా నలభై ఒకటో రోజు నుంచి అది సిద్ధిస్తుందనే దానికి నిదర్శనంగా అయ్యప్ప గారి ఆలోచన మేరకు, అయ్యప్ప గారి మీద ప్రేమతో నలభై రోజులు సన్యసించి కుటుంబానికి, భార్యకి, బిడ్డలకి, ఆస్తులకి, డబ్బుకి దూరంగా దైవ చింతనలో మనం కానీ గడపగలిగితే ఆటోమేటిక్గా నలభై ఒకటో రోజు నుంచే మనలో కూడా దైవత్వం వస్తుంది, మంచితనం వస్తుంది, మంచితనంలో దయాగుణం వస్తుంది, ఎదుటి వ్యక్తిని ప్రేమించడం తెలుస్తుంది, ఎదుటి వ్యక్తి మీద ఈర్ష్యా ద్వేషాలను తగ్గించుకోవడం తెలుస్తుంది. ఆస్తుల మీద మమకారం పెంచుకోవడం కంటే పోతూ ఎత్తుకోబోయేది ఏమీ లేదు, కీర్తి ప్రతిష్టలు తప్ప. ఉన్నంతలో ఎదుటి వ్యక్తికి సాయం చేయడం, చిన్నవాడిని హక్కును చేర్చుకోవడం, అన్ని రకాల మంచి లక్షణాలు నేర్చుకోవడానికి మన సనాతన ధర్మం ఎంతో మంది ఋషులు పెట్టినటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు రుద్రకోట గ్రామంలో ఈరోజు జరిగినటువంటి పడిపూజ కార్యక్రమంలో మీతో పాటు కూడా నాకు కూడా దైవ చింతనలో కొంత టయానికి అవకాశం కల్పించినటువంటి మీ అయ్యప్పలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.